ఆన్ చేసి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కడ్డీ చేపలతో గోంగూర వండుదామని మా ఇంట్లో ఇలా కుండీలలో పెరిగిందండి గోంగూర. ఇదైతే తెంపుతున్నా ఇప్పుడు ఫ్రెష్ గోంగూర. గోంగూర అయితే శుభ్రంగా కడిగి ఇలా తెంపుకొని బుట్టలో పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు కట్ చేసా. ఇప్పుడైతే కడ్డీ చేపలు ఏం చేద్దాము. స్టవ్ వెలిగించి ఇలా కట్ చేసుకొని తోకలు అవన్నీ తీసేసి ఇలా శుభ్రం చేసుకున్నా. ఇప్పుడు వీటిని కొద్దిగా వేయించుదాము. గోంగూర కడ్డీ చేపలు చాలా బాగుంటుందండి. ఇలా వీటిని కొంచెం పండు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని వేయించుకొని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కుంటే ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. మరీ మాడేదాకా కూడా వేయించొద్దండి, కొంచెం దూరగా. ఓకే, వేగిపోయినాయి. ఇప్పుడైతే దించేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకొని కొద్దిగా వేడి కానిద్దాము. జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా, ఇవి కొంచెం వేడి కావాలి. అట్లనే మూడు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టా ఇలా పొడవుగా. కొంచెం పసుపు అయితే వేస్తున్నా. ఇప్పుడు వీటిని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కొద్దిగా వేగనిద్దాము ఎర్రగా. బాగుంటాయండి కడ్డీ చేపలు గోంగూర, నా ఫేవరెట్ డిష్ ఇది. ఇంట్లో మాత్రం ఎవరు తినరు, నేను తప్ప. వాళ్ళ కోసం ఏదో ఒక కర్రీ అయితే చేస్తా. ఈరోజు వాళ్ళ కోసం పప్పుచారు అయితే చేసా, నా కోసమే చేసుకుంటున్నా. శుభ్రంగా నీళ్ళలో రెండు మూడు సార్లు కడుక్కుంటే వాటికి ఇసుక ఉంటుంది కదండి, అంతా అడుగుకి వెళ్ళిపోతుంది. ఇలా తెల్లగా శుభ్రంగా ఇట్లా కడిగి పెట్టుకోవాలి. వేయించిన తర్వాత వీటిని ఇప్పుడు ఉల్లిగడ్డలలో వేసుకుందాము. ఇవి కూడా ఉల్లిగడ్డలతో పాటు కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా ఇది కొంచెం స్టవ్ తగ్గించుకొని సన్నని మంట మీద వండుకోవాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇలా ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. చూసారు, ఎర్రగా అయితే అయినాయి. ఇప్పుడు మనం ఉప్పు కారం ఇవైతే వేసుకుందాము.
స్పూను కారము, అట్నే ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకొని, ఓకేనా, ఒక రెండు నిమిషాలు ఉండనిద్దాము. ఇట్లా కడిగి శుభ్రంగా ఇలా పెట్టుకున్న మా చెట్టుదేనండి, ఇంత వెళ్ళింది. ఇప్పుడు ఈ గోంగూరని వేగిన ఉల్లిగడ్డలలో వేస్తున్నా. అప్పటికప్పుడు తెంపిన కదండి, మంచి ఇట్లా పచ్చి వాసన అండి గోంగూర. చెట్టు మీదకి వెళ్ళి తెంపిన స్మెల్ వేరే ఉంటుంది. ఎంత బాగుందోనండి వాసన అయితే, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాము మూత పెట్టుకొని. ఉడికిపోయిందండి మంచిగా. నీళ్ళ చుక్క లేకుండా వండుకోవాలండి దీన్ని. ఈ కూరని వన్ వీక్ అయినా ఉంటుంది ఖరాబ్ కాకుండా. గోంగూర కడ్డీ చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, గుమ్మగుమ్మలాడే కడ్డీ చేపల కర్రీ అయితే రెడీ. అయితే ఇందాక నేను చెప్పానండి వాళ్ళ కోసం అయితే పప్పుచారు చేస్తున్నా అని, కాకపోతే ఈరోజు ఆ వీడియో అయితే తీయలేదు. కానీ ఇప్పుడైతే తాలింపు పెడుతున్నా. ఈ కూర దించి పక్కకు పెట్టేసుకొని పప్పుచారు అయితే అయిపోయిందండి. మన మరిగింది. మళ్ళీ తాలింపు పెట్టడమే, ఏం లేదండి, వట్టి పప్పుచారే. ఉల్లిగడ్డలు వేసి మరగనిచ్చా, కూరగాయలు అట్లా ఏం వేయలేదు. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అయితే వేసిన దీంట్లో. ఐదు రెమ్మల ఎల్లిపాయలు, కానీ ఒక కరివేపాకు రెమ్మ. తాలింపు మంచిగా వేగాలండి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. మంచిగా వేగితేనే ఏ కూర అయినా టేస్ట్ ఉంటుందండి. తాలింపులోనే ఉంటుంది మనం చేసే కూరలు. ఇలా మంచిగా ఎర్రగా వేగనీయాలి. ఇప్పుడు ముందుగా మరగబెట్టుకున్న పప్పుచారు అయితే పోద్దాము. ఇలా మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. ఓన్లీ ఉల్లిగడ్డలు వేసి మరగనిచ్చండి, ఏం వేయలేదు ఈరోజు. ఈ సాంబార్ చాలా ఇష్టం అండి మా పిల్లలకైతే. ఎంత అంటే వాళ్ళకి దీంట్లో ఏం వేయొద్దు అంటారు వాళ్ళు. ఉప్పు వేసుకుందాం ఇప్పుడైతే, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.